ప్రొద్దుటూరు ప్రజానీకానికి నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి అమెరికాలో చికాగో నగరంలో కార్మికులందరూ ఒక పెద్ద ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఎనిమిది గంటల పనిదినం ఎందుకు కావాలని కోరినారంటే, అప్పుడున్నటువంటి పరిశ్రమాధిపతులు, పెట్టుబడిదారులు దాదాపు ఇరవై గంటలు పనిచేపించేటువంటి ఒక చీకటి రోజులు అవి. తల్లికి బిడ్డకు సంబంధం లేకుండా, భార్యకు భర్తకు సంబంధం లేకుండా, ఒక మాటలో చెప్పాలంటే కుటుంబ జీవితమే లేకుండా గడిపేటువంటి ఒక గడ్డు రోజులు అవి. మేము కూడా మనుషులమే, మాకు కుటుంబాలు ఉన్నాయి, మేము కూడా మనుషుల్లాగానే మసలాలి, మేము కూడా మాకు కూడా జీవితాన్ని అనుభవించాలని చెప్పేసి కార్మిక వర్గం అంతా తిరుగుబాటు చేసి శాంతియుతంగా తిరుగుబాటు చేస్తున్నటువంటి ఆనాటి కార్మికుల మీద చికాగో పోలీసులు కాల్పులు జరిపినటువంటి నేపథ్యంలో కొందరు కార్మిక వీరులు మరణించడం జరిగింది. వారి మరణం వలన, వారి త్యాగం వలన ఎనిమిది గంటల పనిదినం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా మే ఒకటో తారీఖును అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఆ భాగంలోనే, అందులో ఆ నేపథ్యంలోనే ఇవాళ ప్రొద్దుటూరులో మనం మేడేను నిర్వహించుకుంటా ఉన్నాం. ఇవాళ మనం ఒక్కసారి ఆలోచన చేస్తే అమెరికాలో చికాగో నగరంలో కార్మికులు ఎందుకు రక్త తర్పణం చేసినారంటే ఎనిమిది గంటల పనిదినం కోసం రక్త తర్పణ చేసినారు. అయితే ఇవాళ పరిస్థితులు మారిపోయినాయి. ఎనిమిది గంటల పనిదినం పోయింది. పేరుకు ఎనిమిది గంటల పనిదినం ఉంది, కానీ అమలులో ఇవాళ పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పని చేయించుకునేటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఇవాళ దాపురించింది. అది సాఫ్ట్వేర్ రంగంలో చేయించుకుంటున్నారు, ఇంట్లో చేయించుకుంటున్నారు, ఒక్క నిద్రపోయే సమయంలో తప్ప సాఫ్ట్వేర్ రంగంలో చాలా గంటలు చేయించుకుంటున్నారు. పరిశ్రమలలో, సిమెంట్ ఫ్యాక్టరీలలో ఇవాళ ఎనిమిది గంటల పనిదినం అమలు లేదు. మన చుట్టుపక్కలనే ఉన్నాయి. భారతీ సిమెంట్ కావచ్చు, దాల్మియా కావచ్చు, లేకపోతే ఐసీఎల్ కావచ్చు. ఇక్కడంతా అవుట్సోర్సింగ్ పేరుతో, కాంట్రాక్ట్ పేరుతో పన్నెండు గంటలు పదమూడు గంటలు పనిచేసేటువంటి ఒక దురవస్థ వచ్చింది. ఎందుకు ఈ అవస్థ వచ్చిందంటే ఈ దేశంలో కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలని కార్మిక వర్గం అన్నా కార్మిక వర్గం యొక్క ప్రయోజనాలన్నా గిట్టని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయి కాబట్టి ఇవాళ కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి కార్మికులు ప్రశ్నించలేనటువంటి ఒక దుస్థితికి నెట్టివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, కార్మికులు ఈ దేశ ప్రయోజనాల కోసం చెమట చిందించి నిర్మించినటువంటి, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మికులు చెమటతో చిందించినటువంటి నిర్మితమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఉక్కు ఫ్యాక్టరీలు కావచ్చు, ఓడరేవులు కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఈ పరిశ్రమలన్నింటినీ ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ప్రయత్నాలు చేసేటువంటి సంప ఈ సంపద ఎవరిది? కార్మికులు చిందించినటువంటి సంపద, సృష్టించినటువంటి సంపద. దేశ ప్రజల కోసం, దేశం అభివృద్ధి చెందడం కోసం ఇవాళ ఈ రంగాలన్నీ మన దేశంలో అమల్లోకి వచ్చాయి. మనం ప్రభుత్వ రంగంలో ఉక్కు ఫ్యాక్టరీ లేకుంటే ఈరోజు ఉన్నటువంటి అభివృద్ధిని చూడగలమా? ప్రైవేటీకరణలో ఉన్నటువంటి బ్యాంకులను జాతీయకరణం చేయకపోయి ఉంటే ఈరోజు ఈ దేశంలో ఈ అభివృద్ధి చూడగలిగి ఉండేవాళ్ళమా? రైల్వేస్ను నిర్మించేటువంటి శక్తి ఆ వాళ్ళ పెట్టుబడిదారులకు లేకపోతే ప్రభుత్వ రంగమే ముందుకొచ్చి రైల్వేస్ నిర్మించింది. నిర్మించింది కాబట్టే ఇవాళ ఈ దేశం ఇంత అభివృద్ధి చెందింది. అంటే ఈ దేశము ఇవాళ ఉండడానికి, ఈ స్థితిలో ఉండడానికి కావాల్సిన మౌలిక వసతులను కల్పించినటువంటి ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థలను ఇవాళ ధ్వంసం చేసేటువంటి పరిస్థితికి తీసుకెళ్తా ఉన్నారు. ఈ ధ్వంసం చేసేటువంటి పరిస్థితిని భారత కార్మిక వర్గం వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ లేకపోతే ఈ దేశం అన్ని రకాలుగా నాశనం అయ్యేటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా నిరుద్యోగం పెరిగిపోయేటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా ఆకలి పెరిగిపోయేటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా విచ్ఛిన్నకరమైనటువంటి ఉద్యమాలు వచ్చేటువంటి పరిస్థితి, అసలు విషయాలను తప్పించి కూటికి కురాకురాని భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి ఒక పరిస్థితి ఇవాళ దేశంలో ఉంది. ఇట్లాంటి దేశం అంటే ఇవి ఇవన్నీ ఉండడంతో ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం కానీ, పార్లమెంటరీ విధానం కానీ, లేకపోతే రాజ్యాంగ విలువలు కానీ ఇవాళ ఈ దేశంలో కార్మిక వర్గం బలహీన పడడంతో ఇవాళ వీటిని అన్నిటినీ ప్రశ్నించేటువంటి తత్వం తగ్గిపోయినటువంటి నేపథ్యంలో భారత కార్మిక వర్గం ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధం కావాలని మేడే రోజున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ప్రొద్దుటూరు ప్రజలకు మరొక్కసారి మేడే శుభాకాంక్షలు.
సుబ్బరాయుడు, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి. పట్టణంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగ కార్మికులు అందరికి కూడా, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులకు, ఉద్యోగులకు అందరికి కూడా నూట ముప్పై ఎనిమిదవ మేడే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రత్యేకమైనటువంటి దినంగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. అంతర్జాతీయంగా వచ్చినటువంటి పెనుమార్పులు, పెట్టుబడిదారీ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి పని విధానాలలో మార్పులు, వీటన్నిటిని కూడా ఇందాక రామయ్య గారు చెప్పినట్లు, మాజీ ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి చెప్పినట్లు చాలా శరవేగంగా వస్తూ ఉన్నాయి. ఆ మేరకు ఇవాళ ఉద్యోగ కార్మికుల ఆరోగ్య స్థితిగతులు కూడా అగమ్య గోచరంగా పడినటువంటి పరిస్థితి, దీనా వ్యవస్థలకు నెట్టివేయబడుతున్నటువంటి పరిస్థితి. చట్టం లేకుండానే, చట్టసభలలో ఆ మేరకు చట్టం లేకుండానే ఇవాళ అనధికారికంగా విధి విధానాలన్నీ కూడా మారిపోయాయి. పని ఒత్తిడి కూడా తీవ్రంగా ఏర్పడుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ మేరకే చట్టాలను చేసింది. పద్దెనిమిది గంటల పని విధానం, ఇరవై రెండు గంటల పని విధానం, ఒకే వారంలో మూడు రోజులు నాలుగు రోజులు కంటిన్యూషన్గా పని విధానం తీసుకురావడానికి చట్టాన్ని చేసింది. ఆ మేరకు ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలన్నీ కూడా, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆమోద ముద్ర తెలిపారు. ఫలితంగానే ఇవాళ ఇక్కడ చట్టాలు అనేటువంటివి అటకెక్కినటువంటి పరిస్థితి. దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగ కార్మికులు చెల్లించాల్సిన బకాయిలు కూడా ఇంతవరకు చెల్లించినటువంటి పరిస్థితి. కాబట్టి మేడే సందర్భంగా ఉద్యోగ కార్మికులు కూడా రేపటి మన భవిష్యత్తును, వచ్చేటువంటి తరాల భవిష్యత్తును కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అసంఘటిత రంగ కార్మికులైనటువంటి ఆటో రంగం, మొబైల్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, హమాలీలు కావచ్చు, సివిల్ సప్లై కార్మికులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతరత్ర భవన నిర్మాణ కార్మికులు కానీ తదితర రంగాల కార్మికులకు కూడా ఇవాళ చట్ట ఏ మేరకు కూడా క్లైమ్స్ కాకుండా వాళ్లకు శ్రమ అంతా దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితిని కూడా మరొక మారు గమనించాల్సినటువంటి అవసరం ఉంది కార్మిక వర్గం అంతా కూడా. కాబట్టి ఈ మేడేను స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తిదాయకంగా తీసుకొని రేపటి మన భవిష్యత్తును మీరందరూ ఎన్నుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తా శుభ మరోమారు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.